చాలామంది ఇంట్లోనే ఉండి చేయగలిగే వ్యాపారం ఏదైనా ఉందా అని అన్వేషిస్తూ ఉంటారు. అలాంటి వారి కోసమే ఈ ఐడియా. పల్లె, పట్టణం, సిటీ ఎక్కడ నుంచైనా ఈ పని చేసుకోవచ్చు. పెట్టుబడి పెట్టడానికి ఎక్కువ డబ్బు లేదని బాధపడే వారికి రైల్వే టికెట్ బుకింగ్ వ్యాపారం బెస్ట్ చాయిస్. ప్రతి నెల ఎక్కువ శ్రమ పడకుండానే లక్షల రూపాయలు సంపాదించవచ్చు. అందుకోసం మీరు ముందుగా రైల్వే ఏజెంట్గా అవకాశం సంపాదించాలి. అది కూడా చాలా సింపుల్. భారతీయ రైల్వే ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద రైల్వే నెట్వర్క్ అని చాలామందికి తెలిసే ఉంటుంది. సామాన్యులు తక్కువ ఖర్చుతో ఎక్కడికైనా ప్రయాణించగలిగే రవాణా వ్యవస్థ ఇదొక్కటే. ఇక రైళ్లలో టికెట్ బుకింగ్ కోసం ఎంత పోటీ ఉంటుందో మీకు తెలిసే ఉంటుంది. ఏడాది మొత్తం ఒకే తరహా డిమాండ్ ఉన్నది రైల్వే టికెట్లకు ఒక్కటే. Indian Railway Catering and Tourism Corporation IRCTC ప్రయాణికులకు టికెట్ బుకింగ్ సహా అనేక సౌకర్యాలను అందిస్తుందని తెలియని వారుండరు. అయితే ఐఆర్సిటిసి ఏజెంట్గా మారితే రైల్వే టికెట్ బుకింగ్ వ్యాపారం ప్రారంభించవచ్చని అతి తక్కువ మందికే తెలుసు. రైల్వే టికెట్ కౌంటర్లో క్లర్కులు టికెట్లు జారీ చేసినట్లే ఐఆర్సిటిసి టికెట్ ఏజెంట్లు కూడా ప్రయాణికులకు రైల్వే టికెట్లు జారీ చేయాలి. 18 ఏళ్లు నిండిన వారెవరైనా ఐఆర్సిటిసి అధికారిక వెబ్సైట్ను సందర్శించి ఏజెంట్ అవకాశం కోసం నేరుగా దరఖాస్తు చేసుకోవచ్చు. కానీ మీకు ఒక shop, computer, printer, internet connection వీటిని ఆపరేట్ చేయగలిగే కనీస నైపుణ్యం ఉందనే రుజువులు ఇక్కడ సమర్పించాల్సి ఉంటుంది. తర్వాత కేవలం 3,999 రుసుము చెల్లిస్తే చాలు, రైల్వే టికెట్ బుకింగ్ ఏజెంట్ అవుతారు. ఒక్కసారి ఈ అవకాశం వస్తే ఈ పని చేస్తూ ప్రతి నెల లక్షల రూపాయలు సంపాదించవచ్చు. ఇక ఐఆర్సిటిసి టికెట్ ఏజెంట్ కావాలంటే సంవత్సరాల వ్యవధికి కట్టాల్సిన రిజిస్ట్రేషన్ ఫీజు 3,999 రూపాయలు. అదేవిధంగా 2 సంవత్సరాలకు అయితే ఫీజు మొత్తం 6,999గా ఉంటుంది. ఇక మీరు 2 సంవత్సరాలు ఏజెంట్గా పనిచేయాలని కోరుకుంటున్నారా లేదా ఒక సంవత్సరం మాత్రమే ఏజెంట్గా ఉండాలనుకుంటున్నారా అనేది అది మీ ఇష్టం. ఈ రుసుమును జమ చేసిన తర్వాత మీరు ఏజెంట్గా రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ పొందుతారు. ఆ తర్వాత మీరు రైల్వే కింద టికెట్ ఏజెంట్గా పనిచేయడం మొదలు పెట్టవచ్చు. ఇక ఐఆర్సిటిసి టికెట్ ఏజెంట్ అయిన తర్వాత మీరు ఒక నెలలో 100 టికెట్లను బుక్ చేస్తే ఒక్కో టికెట్పై రైల్వేకు 10 రుసుము చెల్లించాలి. అదేవిధంగా 101 నుంచి 300 టికెట్లు బుక్ చేస్తే ఒక్కో టికెట్పై 8 రూపాయల రుసుము చెల్లించాలి. ఇక నెలలో 300 కంటే ఎక్కువ టికెట్లు బుక్ చేస్తే ఒక్కో టికెట్కు 5 రూపాయల చొప్పున రుసుము చెల్లించాల్సి ఉంటుంది. ఇక మీరు ఒక నెలలో ఎన్ని టికెట్లైనా బుక్ చేసుకోవచ్చు. అంటే టికెట్ బుకింగ్పై ఎటువంటి పరిమితి లేదు. ఇక ఐఆర్సిటిసి ఏజెంట్గా నమోదైన ఎవరైనా 15 నిమిషాల్లోనే తక్షణ టికెట్ బుకింగ్ సౌకర్యం పొందుతారు. ఇక non AC coach ticket book చేసుకుంటే మీకు ఒక్కో టికెట్కు 20 రూపాయల కమిషన్ వస్తుంది. ఏసీ క్లాస్ టికెట్ బుక్ చేసుకుంటే ఒక్కో టికెట్కు 40 రూపాయల కమిషన్ వస్తుంది. ఇది మాత్రమే కాదు, ప్రతి టికెట్ ధరలో 1% ఏజెంట్కు లభిస్తుంది. ఈ పని మొదలు పెట్టగా ప్రతి నెల మినిమం 85,000 సంపాదించవచ్చు. ఇక IRCTC agent కావడం వల్ల కలిగే అతిపెద్ద ప్రయోజనం ఏమిటంటే టికెట్ల బుకింగ్పై ఎటువంటి పరిమితి లేదు. మీరు ఎంత ఎక్కువ టికెట్లు బుక్ చేసుకుంటే అంత ఎక్కువగా సంపాదించగలుగుతారు. ఇదే కాకుండా ఏజెంట్లు 15 నిమిషాల్లోనే టికెట్లను బుక్ చేసుకునే అవకాశాన్ని పొందుతారు. వీళ్ళు దేశీయ రైల్వే టికెట్ బుకింగ్తో పాటు అంతర్జాతీయ రైల్వే టికెట్లను కూడా బుక్ చేసుకోవచ్చు. Thank you.